వారు, మీరే నాయకులను చేసేవారు, మీరే ఇంజనీరింగ్
జై. మన తెలంగాణ ముఖ్యమంత్రి
మహారాజ్ కి
చేసేవారు, మీరే మంచి దారి
జై
బోలో గణేష్ మహారాజ్ కి
చూపించేటువంటి మాతా శక్తులు
జై.
బోలో గణేష్ మహారాజ్ కి.
మీరు. That is teacher.
గౌరవ ముఖ్యమంత్రి గారికి
టీచర్స్లో ఉన్న పవర్, వారు చెప్పినటువంటి విద్య ఈ రోజు మన భారతదేశం అంతా ముందుకు పోతుందంటే రాజకీయ నాయకులు make the policy, that policy implementation
మన తెలంగాణ ముఖ్యమంత్రి గారు వినాయక మండపానికి వచ్చేసారు. వారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం Nagender గారు స్వాగతం చెప్తున్నారు. వారికి ప్రత్యేకంగా ఖైరతాబాద్ గణేష్
వేం
చేయడానికి
ఉత్సవ
నరేందర్ రెడ్డి గారికి
ఆ జ్ఞానం ఇచ్చేది
కమిటీ తరఫున స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
సీఎం గారు అటువైపు వేం నరేందర్ రెడ్డి గారు.
జ్ఞానోదయంలో టీచర్లను కూడా నేను చెప్తా
మన తెలంగాణ
సాలి సాలి సాలి
ఉన్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి
This is the fact
సాలి
గౌరవనీయులైన revanth Reddy అన్న వినాయకుడి దగ్గరికి వచ్చారు.
I have seen when I am NSUI.
వారికి Khairatabad Ganesh ఉత్సవ కమిటీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటుంది.
My chairman Indira Gandhi meetings attend చేశారు. My chairman Rajiv Gandhi గారి మీటింగ్స్ అటెండ్ చేశారు.
మన తెలంగాణ గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు Vinayaka మండపానికి వచ్చారు.
I have attended many meetings of National Students of United. But we have learned
వారికి
సాలి సాలి
only one
Khairatabad Ganesh ఉత్సవ
పటేల్
to help the
committee
సాలి
society.
అధ్యక్షులు దానం Nagender గారు స్వాగతం పలుకుతున్నారు తెలియజేస్తున్నాను.
Today I don't have one case, 70 case కూడా లేదు. నేను అనుకుంటాను మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఏం లేదు, ఎక్సెప్ట్ రాజకీయ కేసులు తప్ప.
గత సంవత్సరం కూడా
We are the type of student leaders.
Narender Reddy
We are not commercial people.
PCC అధ్యక్షులుగా ఉన్నప్పుడు వినాయకుని దగ్గరకు వచ్చారు.
We want to help the society.
ఆ భగవంతుడు ఖైరతాబాద్ వినాయకుని దగ్గరకు వచ్చి మరి 2 సార్లు
మేము ఎప్పుడు తీసుకుపోతే ఒకటే తీసుకెళ్తాము.
కొద్దిసేపు
ఎస్, విద్యార్థి
దర్శించుకున్నారు.
మహేష్ అందరూ పైనుంచి పక్క జరగండి
నాయకుడుగా, యువజన నాయకుడుగా, రాజకీయ
ఉత్సవ కమిటీ
దయచేసి.
నాయకుడుగా, ఈరోజు విద్యా సంస్థల ఎడ్యుకేషనిస్ట్గా మంచి పని చేశారనే పేరు తప్ప వారికి ఏముందని కూడా చెప్తా ఉన్నాను.
రోహన్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ అధ్యక్షులు అయినటువంటి వారికి కూడా స్వాగతం సుస్వాగతం. ఒకసారి వేయండి రోహన్ రెడ్డి గారికి.
దయచేసి ఎక్కువ టైం తీసుకోవద్దు.
ఖైరతాబాద్ వినాయకునికి పిసిసి ఉన్నప్పుడు వారు ఇక్కడ వినాయకుని దగ్గరకు వచ్చారు.
మన ముఖ్యమంత్రి గారు, మన ముఖ్యమంత్రి
మా ఉత్సవ కమిటీ వారు చెప్పారు,
మహేష్ కొంచెం పక్క.
నా నోటి నుంచి వస్తే అన్ని సత్యమైతాయి.
అన్నా మీరు తిరిగి ముఖ్యమంత్రిగా మళ్ళీ తిరిగి వినాయకుని దగ్గరకు వస్తారన్న వస్తారని చెప్పారు.
ఎందుకంటే 1989లో చెన్నారెడ్డి గారికి నేను నామినేషన్
వారు
ఖైరతాబాద్ వేం నరేందర్ రెడ్డి గారు సాలి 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 సాలి
పైసలు కట్టి నువ్వు ముఖ్యమంత్రి అవుతావు, ముఖ్యమంత్రి అయిపోయింది. అనుకోకుండా మైక్లో ముఖ్యమంత్రి అంటారు, నాకు తెలియదు. మన మీద ఏమైనా అయితే నేను బాధ్యుని కాదు.
ఇక అందరు ఎక్కకండి. ఇగో అశోక్ అశోక్ దా ఏ ఉండండి ఉండండి.
అయితే ఒక విద్యార్థి నాయకుడుగా, ఒక బ్యాక్వర్డ్ క్లాస్ నాయకుడుగా ఈరోజు ఎన్నో పనులు చేసేటువంటి మహేష్ కుమార్ గారు, నేను అడగగానే వారు ఈ యొక్క సంస్థకు
దయచేసి పోలీస్ సిబ్బందితో మనవి, ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము స్వాగతం పలుకుతా ఉన్నాము. సార్, మీ గురించి మా ఉత్సవ కమిటీ సభ్యులు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరితో గ్రూప్ ఫోటో దయచేసి తీసుకోవాలని మనవి చేస్తూ మరి ముఖ్యమంత్రి గారికి మీరు ఆశీర్వచనం స్టార్ట్, పూజ స్టార్ట్.
నేను ప్యాటర్న్ పెట్టదలుచుకున్నానంటే, అరే నేను మీరు అంతా మన ఒకటే అని చెప్పేసి నేను ప్యాటర్న్గా ఉంటానని వారు ఇప్పుడే ఒప్పుకున్నారు. కాబట్టి వారికి నా తరపున, మా మెంబర్స్ తరపున
కొంచెం.
ఓం అచిత్రాప్రమేధా శివచదార్ ఉత్తరగా
ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక మీదట మనకు అండగా, మనకు తోడుగా, మనకు నీడగా now Mahesh Kumar Goud is there. Our institution will make a strong. Thank you so much. Good day. All the best. Wish you once again happy Teachers Day. Thank you.
యద్వాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, వాసుదేవాయ నమః, Vamana శ్రీకృష్ణాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః,
Thank you, sir. Your thoughts remind us of values, dedication, and leadership that make SVIT a place of excellence and innovation.
Carrying forward the spirit of inspiration, we now invite our
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, నమః.
His dedication to education has shaped many lives.
నారసింహాయ నమః. నమః.
Please welcome Mr. Ravi Kumar Garu, Chairman of Golden School, to
Srikrishna Srikrishna పరబ్రహ్మ
పాద్యం సమర్పయామి.
address the gathering.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
జననోలగోత్రోద్భవస్య revanth reddy నామధేయస్య ధర్మదేవస్య గీతా నామధేయస్య సహగుణ కౌండిన్యస్య గోత్రోద్భవస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య ధర్మదేవస్య
ధైర్య విజయ అభయ ఆయురారోగ్య
Good morning, everyone.
ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధర్మార్థ
Good morning, everyone.
సహకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వివాహారోగ్య ఐశ్వర్య కామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాసిద్ధ్యర్థ Shri Mahaganadhipati పూజాం ధరిష్యే.
After our successful school our there is nothing more to say.
Om గణానాన్త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవ జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణ స్పదాన శృణ్మన్నోతిభిస్సేదద నమో రాజపతే నమో Ganapate నమో భవే నమస్తే అస్త లంబోదరాయ దంతాయ విఘ్నవినాశనే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
But anyhow, I, on behalf of all the institutions here in Mahaganapati Society, on my personal behalf, I wish everyone a very happy. And if today I am standing before you and being asked to speak before you, it is the blessings of my teachers those days who have made me what I am today.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి సమర్పయామి పాదయోః సమర్పయామి హస్తాద్యం సమర్పయామి ముఖే ఆచమనీయం సమర్పయామి ఫలాదక స్నాన
So I am very, very thankful to all the teachers of those days and also of today.
స్వాయ చౌస్ఫురే Brihaspati ప్రచోద స్థానావంగంధకం ఫలాదకాసనం సమర్పయామి
And every year we celebrate Teachers' Day also, Radhakrishna's birthday.
ఆదిం సమర్పయామి. ఓం భద్రం కర్ణేమి దేవాః భద్రం పశ్యేమాక్ష విరుద్రాः శ్రీరంగ స్తనోభిः యశేమదేవతముదాయः ఇంద్రారుద్రసర్వాः స్వస్తి నః Pusha విశ్వవేదాः స్వస్తి రక్షాష్టారిష్టనేమిः స్వస్తి no బృహస్పతిర్దధాతు.
But you also know that he has grown up to such a level because he was also a student and learned from teacher to become what he is today. That is today he speaks like that is after his death.
Om శాంతి శాంతి Shanti.
We are celebrating his birthday as Teachers' Day, but he was also the topper of Teachers' Day days.
సన్నా మిత్ర సమర్రः సన్నా భవత్వర్యమ సన్న Indro బృహస్పతిः సన్నా విశ్వక్రమः.
Teachers are the pillars of the society.
Namo బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అర్థం వదిష్యామి సత్యం వదిష్యామి తన్భావద తద్వక్తారోద అవధవాన్ అవద్వక్తారో.
Without the teaching community, teachers' profession, there is no other profession at all. It is the foundation which teachers make that the people are going to be both to higher level.
Om Shanti Shanti Shanti.
If they are scientists,
మంగళం
ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే Chakravarthi తనూజాయ సార్వభౌమాయ మంగళ వేత్యాంత
if they are engineers, if they are doctors, if they are judges, if they are journalists, if they are politicians, it is all because groomed by the teachers at the lowest level.
మూర్తే హంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళ.
And all the students and all the persons who are in the society and holding bigger ranks should be continuously indebted to the
మంగళం గణనాథాయ మంగళం హరసూనవే మంగళం విఘ్న.
మంగళ
teaching community for making them what they are.
ముఖ్యమంత్రి గారు ఆరతి ఇస్తున్నారు, అందరు తీసుకోవాలి.
You all know that teachers are like a burning candle.
బోలో Gajananda Maharaj కి, బోల్ Gajananda Maharaj కి.
A candle consumes itself, but it provides the light for the others to see the next path.
Lakshmana, Khairatabad Ganesh Utsav committee కింది తీసుకోపోరు Praveen, అందరికి ఇచ్చేయండి, తీసుకోపోండి. Khairatabad Ganesh Utsav అందరు దయచేసి ఆగండి.
Like that, teachers are there. I Want to take much time.
అటు తీసుకో sir, దండ పెట్టు, డబ్బులు అన్ని
Thank you very much for your patience and all. Wish you all once again a happy Teachers' Day and also in the coming years.
ఏ ఉండు, హడావుడి. ఈరోజు ఇప్పుడు దయచేసి హడావుడి చేయకండి.
Thank you very much.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా మహాదండ మరి కట్టండి, దాన్ని కట్టండి అమ్మా, ఏ కట్టండి అది.
Thank you, sir, for your encouraging words and timeless wisdom.
Nagesh,
Continuing with the spirit of inspiration, we now have the honor of inviting a person whose vision and guidance has shaped this institution in remarkable ways.
Ajit Reddy గారు, అజిత్ అక్కడ
It is now our privilege to invite our Honorable Chairman, Dr.
కట్టి పెట్టాలి.
Prem Narayana Garu, to address the gathering and share his insights.
అక్కడ
Good morning, everybody. Our chief guest of the morning, Mr. Bomma Maheshwar Kumar Garu, our President P.S. Srinivas, Vice President Manish Kumar Yadav, our Secretary Anil Kumar, our Parvat Varanasi, our esteemed guests, principals, teachers, honorable invitees, students.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ఖైరతాబాద్ ఖైరతాబాద్ Ganesh ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వారికి సన్మానం జరుగుతుంది.
It's a great pleasure for us to be here today, as today is a very, very, very important day for all of us, because today is declared as a Teacher's Day.
తర్వాత ముఖ్యమంత్రి గారు మీ అందరినీ వచ్చినటువంటి భక్తులు, అశేషమైనటువంటి భక్తులని ఉద్దేశించి మాట్లాడతారు. సుమారు సార్ ఈరోజు 9వ రోజు 10వ రోజు అవుతుంటే సుమారు 70 లక్షల మంది, రోజు 5-6 లక్షల మంది జనాలు రావడం అనేది ఖైరతాబాద్ లో వెలిసినటువంటి వినాయకుని దర్శించడానికి వచ్చారు.
As you all know, three things are important for us. One is Pitrudevo Bhava, Matrudevo Bhava, Gurudevo Bhava. So you come into third category. Most important category is Gurudevo Bhava.
అది ప్రధానంగా మా ఖైరతాబాద్ Ganesh ఉత్సవ కమిటీ తరఫున మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
Without you people, they are not here today. Because for everybody, the teachers are very, very important. So now you have to prove it.
ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు GHMC కానీ, police సిబ్బంది కానీ, R&B కానీ, health department కానీ, metro water works కానీ, మిగతా డిపార్ట్మెంట్లు అన్నీ కూడా PWD కానీ, వారు Police ప్రత్యేకంగా GHMC police 24x7 పనిచేసినటువంటి వారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ media కూడా వచ్చినటువంటి భక్తులందరికీ కూడా వారు కూడా సహకరించడము, వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఈ పవిత్రమైనటువంటి రోజుని పురస్కరించుకొని మరి అధికారులు ఎవరైతే మాకు సహకరించారో GHMC కానీ, collector Hyderabad కానీ, R&B కానీ, మా యొక్క incharge మంత్రివర్యులు Ponnam Prabhakar గారు కూడా ఎప్పటికప్పుడు మాకు ఇక్కడ పర్యవేక్షిస్తూ జరిగినటువంటి ఏర్పాట్ల విషయంలో మాతో సంప్రదించి మాకు సహకరించినందుకు వారికి కూడా మా greater Hyderabad mayor గారికి, Balmoor Venkat గారికి, Rohan Reddy గారికి, మా యొక్క వేం Narender Reddy అన్న గారికి అందరికి కూడా పేరు పేరున ఉత్సవ committee ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఉత్సవ కమిటీ వాళ్ళు దయచేసి మీరు ఇక్కడ ఉండండి, ముఖ్యమంత్రి గారు అక్కడ వచ్చిన తర్వాత అందరితో గ్రూప్ ఫోటో తీసుకుంటారని మనవి చేసుకుంటూ, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత మేము సన్మానం చేస్తాం.
Since our management has taken out now, we will give you all the help, assistance, whatever you require. And be sure, our management is very, very considerate in this respect. Not like the previous management. See, we are for teachers, we are for students, we are for non-teaching staff, we are for everyone. So please, students, I don't know Mahesh Kumar Garu is very busy, so he has to go other function. So my only request is that students take the real privilege of our teachers. That is what is very, very important. Because you see today, our people are every part of the world, and they are on top of the ladder, top positions, so everywhere they are there. So I want even our complete institution coming under our medical college should go strong, and this can happen only with teachers. So that's what my request to teachers, please take initiative. See, all are not intelligent, all are not useless, all are not below the par also. So the point is, give more stress and strain to the students who are on the lower side. See, the ones who are really intelligent, they take off anyhow. But I want you to give more stress to the students who are on the lower side, from the lower position.
సన్మానం అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో గ్రూప్ photos ఉంటాయి.
So please encourage them, don't discourage them, and see that every student comes out as a real Flying colors.
Thank you.
And we want our whole Manu College institutions should go strong.
Hyderabad Ganesh ఉత్సవ సమితి
With this, I thank you very much. All the best for Teachers' Day, and please, we give full this one, all the assistance what you want, we will give it from our side.
ఆధ్వర్యంలో 71 సంవత్సరాల క్రితము
So thank you very much.
ఒకే ఒక అడుగు
All the best for Teachers' Day.
గణేశుడిని ప్రతిష్ఠించుకొని
Thank you, sir. We are grateful for your time.
ఆనాడు ప్రారంభించుకున్న ఈ గణేష్ ఉత్సవాలు
Continuing with the program, before we invite our chief guest, I now request Meenakshi ma'am to kindly come forward and introduce our esteemed chief guest.
ఈనాటికి 71 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. నాకు అందిన సమాచారం మేరకు ఈనాడు గణేష్ ఖైరతాబాద్ 69 అడుగుల ఎత్తుకు ఎదిగి
Good morning all. It is my distinct honor to introduce our esteemed chief guest, Sri Bomma Mahesh Kumar Goud Garu.
దేశంలోనే Ganesh ఉత్సవాలంటే
A prominent Indian politician from Telangana, Sri Bomma Mahesh Kumar Goud currently holds the prestigious position of President of Telangana Pradesh Congress Committee.
ప్రతి ఒక్కరూ Khairatabad Ganesh ఉత్సవ సమితి వాళ్ళు నిర్వహిస్తున్న ఈ పండుగ కార్యక్రమాన్ని చర్చించుకునే విధంగా ఈ 71 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడ ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా వాటన్నింటినీ భరించుకుంటూ దేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఈ ఉత్సవాలను నిర్వహించినందుకు ఉత్సవ సమితిలో ఉన్న మిత్రులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.
His political journey began with the National Students' Union of India, where he served as the state president in the 1990s. Over the years, he held various important positions within the Congress Party, including serving as the chairman of Andhra Pradesh State Warehousing Corporation from 2013 to 15 and as a TPCC Working President.
ఒక్క కార్యక్రమం ఒక్క సంవత్సరం చేయడం, ఒక్కసారి చేయడమే కష్టమైన పని ఈ రోజుల్లో.
In January 2024, he was unanimously elected as a member of Telangana Legislative Council.
కానీ 71 సంవత్సరాలు ఎన్నో రకాల పరిస్థితులు, ఈ మహానగరంలో ఎన్ని ఉపద్రవాలు వచ్చినా వాటన్నిటిని తట్టుకొని నిలబడి ఈనాడు పోటీ యుగంలో ఎంతోమంది పెద్ద పెద్ద Ganapati విగ్రహాలను ప్రతిష్ఠించిన Khairatabad Ganapati దేవుడికి పోటీ లేదు, సరిరారు అనే విధంగా నిర్వాహకులు నిర్వహించుకుంటూ వచ్చాను.
Sri Bomma Mahesh Kumar Goud Garu has consistently demonstrated his dedication and commitment to public service, rising through the ranks of his party to become a key figure in the state's political landscape. Please join me in giving a warm welcome to Sri Bomma Mahesh Kumar Goud. So I invite you on to the dais.
ఈరోజు ఆనాడు పిసిసి అధ్యక్షుడిగా, ఈనాడు ముఖ్యమంత్రిగా మీ దగ్గరికి వచ్చి మీ సంతోషంలో ఈ ఉత్సవంలో పాల్గొనడం నాకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే కార్యక్రమం.
నేటి సమావేశానికి మనకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, వారు ఎమ్మెల్సీగా టీపీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు.
ఈరోజు మీకు అందరికీ తెలుసు, హైదరాబాదు నగరంలో 1,40,000 విగ్రహాలని రోజు ప్రతిష్ఠించుకొని చాలామంది గణేష్ ఉత్సవాలను నిర్వహించుకుంటున్నారు.
నేను ఇప్పుడు దానికన్నా ముందు మనం అనౌన్స్ చేశాను కాబట్టి మన ప్యాటర్న్ మహేష్ కుమార్ గౌడ్ గారిని మాట్లాడవలసిందిగా.
దేశంలో ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో ఏ నగరంలో గణేష్ ఉత్సవాలకు ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్తు ఇచ్చిన సందర్భం లేదు. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎక్కడ చిన్న చిన్న గల్లీలల్లో గణేష్ విగ్రహాలను ప్రతిష్ఠించుకున్న వాళ్ళందరికీ ప్రభుత్వం అధికారికంగా ఉచిత కరెంట్ ఇవ్వడం ద్వారా గణపతి దేవుడి యొక్క భక్తుల మనోభావాలను గౌరవించే విధంగా, అదేవిధంగా మిత్రులు దానం నాగేందర్ గారు చెప్పినట్టు మా పోలీస్ సిబ్బంది కానీ, మా మున్సిపల్ శాఖ సిబ్బంది కానీ, మా కలెక్టర్ సిబ్బంది కానీ, అదేవిధంగా మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారు, అదేవిధంగా శాసనమండలి సభ్యులు, శాసనసభ్యులు అందరూ కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యకు సత్వరమే పరిష్కారం చూపించుకుంటూ ఎక్కడ చిన్న చిన్న చెదురుమదురు సంఘటనలు జరగకుండా ఈరోజు ఈ గణేష్ ఉత్సవాలను పూర్తి చేసుకున్నాం.
అందరికీ నమస్కారం. మిత్రులు టిఎల్ శ్రీనివాస్ గారు, పురుషోత్తం గారు, గవర్నర్లు నరేష్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ గారు, టిఎస్ నరసింహారావు గారు, మొహమ్మద్ సాబ్, భాగవతి వారణాసి గారు, సివి రాములు గారు, నారాయణ గారు, టి రవీంద్రనాథ్ గారు, సర్పంచ్, మీ అందరికీ టీచర్స్ డే శుభాకాంక్షలు.
ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి, ప్రభుత్వం యొక్క చేస్తున్న ప్రయత్నానికి ఇది ఒక మచ్చు తునక మాత్రమే.
మీకు పిల్లలకి అందరికీ తెలుసు, ప్రముఖ విద్యావేత్త, తత్వవేత్త, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు రాధాకృష్ణ గారి జయంతి ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం.
అందుకే భక్తులందరికీ గణేష్ ఉత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను ముగించుకోవాలి.
టీచర్స్ లేనిదే సమాజం లేదు,
హైదరాబాదు నగరం అభివృద్ధి చెందాలి.
విద్య లేనిదే సమాజం లేదు.
ఈరోజు ఈ ఏర్పాట్లకు tank bund మీదనే కాదు, వివిధ ప్రాంతాలలో ఎక్కడికక్కడ స్థానికంగా Ganesh నిమజ్జనానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసిండ్రు.
Strongly believe education is the foundation for every happening in the country and world. No education, no future.
అందరూ ఒకే సమయంలో ఎక్కువగా వచ్చి హడావిడి జరగకుండా సమయాన్ని పాటించుకుంటూ స్థానికంగా ఉన్న వసతులను వెసులుబాటును బట్టి అక్కడనే గణేష్ నిమజ్జనాన్ని చేసుకోవడం ద్వారా ఈ నగరం చాలా ప్రశాంతంగా పండుగలకు వేదిక అవుతుంది.
విద్య లేనిదే సమాజం లేదు. 200 ఏళ్ల క్రితం, 300 ఏళ్ల క్రితం చదువు లేని రోజుల్లో ఈ సమాజం ఎలా ఉండిందో ఒకసారి ఊహించుకుంటే భయం వేస్తుంది. నాగరికత పెరిగింది, చదువు పెరిగింది, ప్రభుత్వాలు చదువు మీద కాన్సన్ట్రేట్ చేశాయి కాబట్టి మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం.
మత సామరస్యానికి హైదరాబాదు నగరం ఒక గొప్ప ఉదాహరణగా మనందరం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఏది ఏమైనా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి
తల్లిదండ్రుల తర్వాత గురువులే ప్రమాణికం.
71 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు.
ప్రతి ఒక్కరి భవిష్యత్తు తీర్చిదిద్దడానికి
మరొక్కసారి నిర్వాహకులకు అందరికీ పేరు పేరున వారిని అభినందిస్తున్నా.
గురువులు పడే పాటలు,
ఇంత మంచి కార్యక్రమం దేశంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి పేరు తీసుకొచ్చింది.
తల్లిదండ్రులు తాపత్రయపడతారు, పిల్లల భవిష్యత్తు కోసం ఆరాటపడతారు, కానీ తీర్చిదిద్దే బాధ్యత మాత్రం టీచర్లదే.
ఈ పేరు భవిష్యత్తులో కూడా నిలబెట్టుకోవాలి.
తల్లిదండ్రుల తర్వాత అందరి ప్రముఖమైన స్థానము టీచర్లదే.
మీకు అవసరమైన అన్ని రకాల సహకారాలని మా అధికారులు, ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా.
ఈరోజు పిల్లల్ని మనం కొట్టట్లేదు. మేము నిజామాబాద్ కాన్వెంట్ స్కూల్లో చదువుకున్నాం, సెయింట్ రిజెంట్స్ కాన్వెంట్ స్కూల్లో.
ధన్యవాదాలు. Thank you very much sir.
మా అక్కలు వెళ్ళేసరికి
ప్రధానంగా ఇప్పుడు ఉత్సవ కమిటీ ద్వారా నేను ముందు సన్మానం చేసిన తర్వాత ఉత్సవ కమిటీ సభ్యులందరినీ అక్కడ
పిల్లలు లోపల దెబ్బ అన్ని క్లాసులలో దెబ్బలు. ఆ దెబ్బలు తిన్నాం కాబట్టే ఈరోజు ఈ స్థాయికి రాగలిగినాం.
కంగారు పడొద్దని మనవి చేస్తాం. మా రాజ్ కుమార్ గారు
సైన్స్ టెక్నాలజీ పెరిగింది, ఇవాళ పిల్లల్ని కొట్టే పరిస్థితి లేదు. కానీ ఎవ్రీ డే
ఇప్పుడు దానం నాగేందర్ గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి శాలువాతో సన్మానం చేస్తా ఉన్నారు.
ఎవ్రీ డే దెబ్బలు తిన్నాం కాబట్టే ఆనాడు నేర్చుకోగలిగినాం, హిందీ నేర్చుకోగలిగినాం, తెలుగు ప్రావీణ్యత పొందగలిగినాం, ఇంగ్లీష్ నేర్చుకోగలిగినాం. ఆ రోజు ఆ దెబ్బలు పడి ఉండకుండా ఉంటే ఈ స్థాయికి ఇలా మేము వచ్చేవాళ్ళం కాదు. ఇది వాస్తవం. ఇప్పటికి కూడా నాకు ఎల్కేజీ నుంచి 10th వరకు నా క్లాస్ టీచర్స్ ఎవరో పేర్లతో సహా గుర్తున్నాయి నాకు.
మనం ప్రియ ముఖ్యమంత్రి గారికి చిరుకానుక.
మాకు ఫాదర్స్ ఉండేవారు, ఫాదర్ తై, ఫాదర్ అబ్రహం. అబ్రహం ఇలా స్విట్జర్లాండ్లో ఉన్నాడు. వారు కట్టె పట్టేది కాదు, ఇలా పట్టి లాగేది. హైట్ ఉండేది ఆయన 6 ఫీట్, ఇలా కిందికి పట్టి లాగేది. చాలా పెయిన్ఫుల్గా ఉండేది. ఆ లాగితేనే అందరం కూడా తర్ఫీదు అయ్యాం.
రాజ్ కుమార్ గారు, ఉత్సవ కమిటీ చైర్మన్ గారు, వీణా మాధురి వేసినావా అమ్మ?
అఫ్కోర్స్ నాటీ కూడా ఉంటే మేము.
రాజ్ కుమార్ అయ్యి
I was suspended twice in 8th and 9th class from convent school.
Narender అన్న రావే, ఎందుకంటే చేస్తావు ఇప్పుడు వేం నరేందర్ అన్న శాలి కడిగిరా.
So అది ఉండాలి, ఇది ఉండాలి, బట్ అల్టిమేట్గా చదువు లేనిదే ప్రపంచం లేదు, టీచర్స్ లేనిదే పిల్లల భవిష్యత్తు లేదు.
ఏయ్ ఎక్కడ దిక్కులు చూస్తున్నారా నువ్వు? ఇట్లా పట్టుకో.
ఒక టీచర్ ఒక పిల్లాడి భవిష్యత్తు దిద్దడం ద్వారా సమాజాన్ని బలోపేతం చేస్తాడు. చదువుకొని ఆ పిల్లాడు పెద్దాడైతే వారి ప్రతిభ సమాజానికి ఉపయోగపడుతుంది. ఆ సమాజ నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించేది ఉపాధ్యాయులు. ఇవాళ సక్సెస్ఫుల్గా రాణిస్తున్నటువంటి ప్రతి వ్యక్తి జీవితంలో ఎవరో ఒక ఉపాధ్యాయుడి యొక్క ప్రమేయం, పాత్ర గణనీయంగా ఉంటుంది. అది ఉంటుంది కాబట్టే నేర్చుకొని పెద్దవాడేటువంటి అవకాశాలు వస్తాయి. మహబూబ్ కళాశాల గురించి మా మిత్రుడు పిఎల్ శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు. మేమిద్దరం కూడా స్టూడెంట్ పాలిటిక్స్లో కాంటెంపరరీస్. పిఎల్ శ్రీనివాస్ గారు ఒక విషయం చెప్పడం మర్చిపోయాడు. 87లో సుధాకర్ రెడ్డితో గొడవయి పిఎల్ శ్రీనివాస్ గారిని సస్పెండ్ చేశారు ఎన్ఎస్యూఐ నుంచి జనరల్ సెక్రటరీగా. ఆ స్థానంలో నేను వచ్చాను. I was replaced by PL Srinivas. ఆ తర్వాత నేను ప్రెసిడెంట్ అయ్యాను మళ్ళీ. సో కాంటెంపరీగా, మంచి మిత్రుడిగా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో తాపత్రయం కలిగిన వాడిగా ఇవాళ మీకు అధ్యక్షుడిగా ఉన్నాడు. గొప్ప కాలేజ్ ఇది. I'm really very proud and నన్ను పిలిచి కాలేజ్ పెట్టమని పెట్టించినాడు. That was in 92. అదే గొప్పగా చెప్పుకుంటాం, 30 ఏళ్ళు అయింది కాలేజ్ అని. బట్ 1862లో పెట్టినారు ఈ సంస్థ అంటే చాలా చరిత్రాత్మకమైన సంస్థ ఇది. ఇలాంటి హిస్టారిక్ ఇన్స్టిట్యూషన్లో టీచర్స్ డే సెలబ్రేషన్లో నాలాంటి వాడికి అవకాశం రావడం అనేది అరుదైన గౌరవంగానే నేను భావిస్తాను. అది కూడా 13 ఫిబ్రవరి 1893 Before going to Chicago to attend a world conference, Swami Vivekananda ఇక్కడికి వచ్చినారంటే it's not a small thing. చాలా గొప్ప చరిత్రాత్మకమైనటువంటి ఇన్స్టిట్యూషన్ ఇది. నేను శ్రీనివాస్ గారు ప్రామిస్ చేస్తూ ఉన్నాను, ప్రతి ముఖ్యమంత్రికి ఒక అభిరుచి ఉంటుంది, ఒక్కొక్క రంగంలో అభిరుచి ఉంటుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభిరుచి అంతా ఎడ్యుకేషన్ మీదే, ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్. ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు, వారు సీఎం అయిన తర్వాత బీద పిల్లల మెస్ ఛార్జెస్ 40% అంటే 200% హైక్ చేశారు. కాస్మెటిక్ ఛార్జెస్, దాంతోపాటు ఎడ్యుకేషన్ అన్నిటికీ మూలమని గ్రహించినటువంటి revanth reddy ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరిట ఒకే ప్రాంగణంలో మినిమం 25 ఏకర్స్ ప్రాంగణంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా అధునాతనమైనటువంటి శాస్త్ర సాంకేతిక టెక్నాలజీతో చదువుకునేటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ వస్తూ ఉన్నాయి. ప్రతి కాన్స్టిట్యున్సీలో 119 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇస్తూ ఉన్నారు. ఒక్కొక్క స్కూల్ మీద the government is spending 175 to 200 crores initially. అంత బడ్జెట్తో we are giving 119 schools. ఇదివరకే 60 స్కూల్స్కి శంకుస్థాపన కూడా అయినాయి, మరొక 60 స్కూల్స్ త్వరలో వస్తాయి. ఫోర్త్ సిటీలో ఇవాళ ఏఐ గురించి చాలా చెప్పుకుంటా ఉన్నాం. ఏఐ కొత్త టెక్నాలజీ, దానివల్ల ప్రమాదం కూడా ఉంది, జీవనోపాధి చాలామంది కోల్పోయే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా టెక్నాలజీ పెంచుకోవాలి కాబట్టి the first government in India is Telangana government to announce AI university in fourth city, skill university. ఎంత గొప్ప చదువు చదివినా వారి లోపల స్కిల్ని ప్రదర్శించకపోతే ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో తట్టుకోలేము. ఇలా అమెరికాలో 40 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితం ఎవరు బీటెక్ చదివితే వారికి ఉద్యోగం వచ్చేది. ఇవాళ 500 మంది బీటెక్ స్టూడెంట్స్లో హార్డ్లీ 10 మంది, 15 మందికి ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, depending upon their skill. So skill university, ఆ నైపుణ్యాన్ని గుర్తించే యూనివర్సిటీ కూడా తెలంగాణలో పెట్టుకోబోతా ఉన్నాం. స్పోర్ట్స్కి నేను కానీ ముఖ్యమంత్రి గారు కానీ స్పోర్ట్స్లో చాలా ఆర్తి అనేవాళ్ళం. నా ఇంట్రడక్షన్లో చెప్పడం మర్చిపోయినారు, ఆమె బ్లాక్ బెల్ట్ 6th dan. నేను 1987లో ఫస్ట్ టైం బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను. మళ్ళీ మీరు టీవీలో చూస్తుంటారు, 3 months back నేను వైడబ్ల్యూసిఏలో బ్లాక్ బెల్ట్ 7th dan తీసుకున్నాను. Still keep practicing. So sports అయినా ఎడ్యుకేషన్ అండ్ స్పోర్ట్స్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది ముఖ్యమంత్రి. ఎక్కడ స్పోర్ట్స్ యూనివర్సిటీ ఉండవు, చాలా అరుదుగా నార్త్ మనకు స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా పెట్టేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు పోవాలి ఎడ్యుకేషన్ మీద. నేను పోయిన ప్రభుత్వం విమర్శించను, కానీ 10 ఏళ్ళుగా వైస్ ఛాన్సలర్స్ లేరు మనకి.
మీరు చూస్తుంటారు, అన్ని యూనివర్సిటీలకి వైస్ ఛాన్సలర్ అపాయింట్ చేస్తాం. ప్రతిష్టాత్మకమైనటువంటి ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ఎస్సీని వైస్ ఛాన్సలర్గా నియమించినాం. డిఎస్సి కండక్ట్ చేయక 10 ఏళ్ళు అయింది. మేము రాగానే డిఎస్సి కండక్ట్ చేసి కొన్ని వేల, ఎగ్జాక్ట్ ఫిగర్ని మర్చిపోయిన కొన్ని వేల మంది టీచర్ని ఇలా అపాయింట్ చేసుకుని ఉన్నాం. ఎడ్యుకేషన్ మీద ఎందుకంత ప్రాముఖ్యత ఇవ్వాలి అంటే, ఎడ్యుకేషన్ నేను మొదట చెప్పాను, ఎడ్యుకేషన్ లేకుంటే ప్రపంచం శూన్యం, చదువు లేకుంటే ప్రపంచం శూన్యం, అంధకారం. సో ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేయాలని దాంట్లో భాగంగానే దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ముందుకు తీసుకుపోతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. వీసీల నియామకం కానీ, యూనివర్సిటీల ఎస్టాబ్లిష్మెంట్ కానీ, ఇలా మెస్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడం కానీ, ఇవన్నీ కూడా దాంట్లో భాగమే. నేను శ్రీనివాస్ గారికి ఒక మాట ఇస్తా ఉన్నాను, మీరు టైం తీసుకొని ముఖ్యమంత్రి గారిని కలుద్దాం, మీ టీం తీసుకొని నేను కల్పిస్తాను. మహబూబ్ కళాశాల ఇంకే రకంగా అభివృద్ధి చేసుకోగలుగుతాము. ఇంత సికింద్రాబాద్ నడిబొడ్డున కొన్ని వందల సంవత్సరాల క్రితం ఎస్టాబ్లిష్ అయిన మహబూబ్ కళాశాల యొక్క ప్రాముఖ్యతని పెంచాల్సిన అవసరం ఉన్నది. హిస్టారిక్ ఇన్స్టిట్యూషన్ ఇది. ఈ చరిత్రని మనం ఇంకా పైకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. వీలైనంత త్వరలో ముఖ్యమంత్రి గారిని మేము కల్పిస్తాను. ఇక్కడ ఇంకేం చేస్తే ప్రజలకి సౌకర్యం కలుగుతుంది, ఇంకేం ఇన్స్టిట్యూషన్